హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు మొయిన్ సయ్యద్. ఇప్పుడు మనం వచ్చిందైతే హాజీ అబ్దుల్ బాబా ఇంటి దగ్గరికి అయితే వచ్చినాము. ఇక్కడనే ఆయన నివాసం ఉండేదన్నమాట షిరిడిలో ఉన్నప్పుడు. ఈయన నాందేడ్ నివాసి. బాబా గొప్పతనం తెలుసుకొని బాబా దగ్గర ఉండడానికి స్థిర నివాసం ఏర్పరచుకున్నారంట ఈయన. అట్లనే ఈయన బాబాకు ఇప్పుడు ఖురాన్ గ్రంథాన్ని చదివి వినిపించేవారంట. అట్లనే బాబా ఆ లెండి తోటకు వాటర్ పోస్తున్నప్పుడు, పూల చెట్లకు వాటర్ పోస్తున్నప్పుడు బాబాకు ఈయన హెల్ప్ చేస్తుండేవారంట. అదేవిధంగా ఈయన పెళ్లి కూడా బాబానే దగ్గర ఉండి జరిపించారంట. ఇప్పుడు షిరిడిలో వాళ్ళ ఫోర్త్ జనరేషన్ అయితే ఉంది. మనం చూడొచ్చు ఎప్పుడన్నా మనకు వెళ్తే అప్పుడు. అదేవిధంగా ఈయన ఇప్పుడు ఈయన గురించి సచ్చరిత్రలో కూడా ప్రస్తావన అయితే వస్తుంటుంది. మనం సచ్చరిత్ర ఎప్పుడు చదివే వాళ్ళకైతే తెలుస్తుంది. అబ్దుల్లా అనే పేరైతే వస్తుంటుంది. అదేవిధంగా ఈయన సమాధి చెందిన తర్వాత, ఈయన మరణించిన తర్వాత ఈయన సమాధి కూడా ఎక్కడ ఉందంటే బాబా సమాధి మందిరానికి పక్కనే ఉంటుంది, లోపలనే ఉంటుంది. మనం ఎప్పుడైనా వెళ్తే చూడొచ్చు. అదేవిధంగా ఈయన ఓల్డ్ పిక్స్ కూడా ఉంటాయి అన్నమాట. బాబాకు సన్నిహితమైన వ్యక్తి కాబట్టి మనకు బాబాకు ఈయన కొంచెం దగ్గర పోలికలు లెక్క ఉంటాయి. అట్లాగే ఇది లోపల వాళ్ళ ఇంటి లోపల ఇది ఇంతకుముందు ఓల్డ్ పిక్ ఇది. ఇప్పుడు మనం చూస్తున్నదైతే లక్ష్మీబాయి షిండే గారి ఇల్లు. ఇది లక్ష్మీబాయి షిండే అంటే సచ్చరిత్రలో మాకు చాలా విషయాలు అయితే తెలుస్తాయి. బాబాకు చాలా సన్నిహిత భక్తురాలని, బాబాకు అన్ని విధాలుగా ఈమె సేవించింది. దానికి గుర్తుగానే బాబా ఈమెకు 9 నాణ్యాలు అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఆ నాణ్యాలను కూడా మనం చూడొచ్చు. బాబా అంటే చాలా గొప్ప మనసున్న వ్యక్తి అంట. అప్పట్లో షిరిడీలో పెద్ద వసతులు లేనప్పుడు వీళ్ళింటి దగ్గర కూడా భక్తులు ఉండేవారంట. వాళ్ళకు అంటే ఉండడానికి ప్లేస్ కానీ, తినడానికి తిండి కానీ ఈమె ఏర్పాటు చేసేదంట. ఒకప్పుడు బాబా వీళ్ళ ఇంటికి వచ్చినప్పుడు, అంటే భోజనానికి వచ్చినప్పుడు ఇప్పుడు కనిపిస్తున్న ఆ స్తంభానికి ఆనుకొని బాబా భోజనం చేసేవారంట. అదేవిధంగా బాబా ఇక్కడ నిలబడి ఇక్కడనే భోజనం చేసిర్రు, ఇక్కడ నిలబడ్డారు అంటే ఆ ఫీలింగ్ అయితే చాలా బాగా అనిపిస్తుంది నాకైతే. ఇప్పుడు మనం నెక్స్ట్ లోనికి చూస్తే లక్ష్మీబాయి షిండే గారి ఫోటో అయితే కనపడుతుంది. అదేవిధంగా 9 నాణ్యాలు అయితే కనపడుతున్నాయి కదా, అవి నవవిధ భక్తికి నిదర్శనం అని బాబానే అంటే అది కూడా ఎప్పుడు ఏంటంటే బాబా సమాధి చెందుతారు ఇప్పుడు అనేసి అన్నప్పుడు లాస్ట్ అన్నమాట. బాబా అక్కడ లాస్ట్ ఇంక డబ్బులు ఏం లేవంట, లాస్ట్ 9 కాయిన్స్ ఆమె చేతికి ఇవ్వడం అయితే జరిగింది. ఎంత అదృష్టవంతురాలు ఆమె అనిపిస్తుంది. ఇప్పటికి కూడా మనం కూడా అదృష్టవంతులమే, ఎందుకంటే ఆ 9 కాయిన్స్ మనం చూస్తున్నాం కదా. ఇంకో విషయం, ఈమె ఎప్పుడు బాబాకు అందుబాటులోనే ఉండేదంట. ఈమె మసీదుకి కానీ చావడికి కానీ ఏమైనా మరమ్మతులు ఉన్నా కానీ, ఏమైనా వర్క్ చేపియాలన్నా కానీ ఈమె చేపించేదంట. దగ్గరుండి ప్రతి దానికి చొరవ తీసుకొని చేపించేదంట. అలాగే శ్యామ ఇలా అందరినీ కోఆర్డినేట్ చేసుకుంటూ అందరితో మంచిగా ఉండేవారంట. వీళ్ళ జనరేషన్స్ కూడా షిరిడీలోనే ఉన్నారు. మనం ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు వాళ్ళని చూడొచ్చు కూడా. మేము వెళ్ళినప్పుడు అయితే క్లోజ్ ఉండే. ఇది సమాధి మందిరం దగ్గరనే. ఇప్పుడు మనం నెక్స్ట్ అయితే భక్త మహల్సాపతి గారి ఇంటికి అయితే మనం వెళ్తున్నాము. ఈ ఇల్లు కూడా లక్ష్మీబాయి షిండే ఇంటి పక్కనే ఉంటుంది. ఈ ప్లేస్ మొత్తం బాబా తిరిగిన ప్లేసే అన్నమాట. భిక్షాటనకు వచ్చినప్పుడు ఈ ప్లేస్ మొత్తం కవర్ చేసేదంట. బాబా ఇప్పుడు ఒక 5 ఇండ్లకైతే కంపల్సరీ రోజు భిక్షాటన చేసేదంట. ఒక్కసారి కానీ, 2 సార్లు కానీ, 3 సార్లు కానీ, 5 సార్లు కానీ, ఒక్కొక్క ఇంటికి అయితే 10 సార్లు కూడా పోయేదంట డైలీ. అంటే వాళ్ళ పాపకర్మలను బట్టేసి బాబా భిక్షాటనకి అయితే వెళ్ళేదంట. కంపల్సరీ అయితే
ఖచ్చితంగా మాత్రం 5 ఇండ్లకు మాత్రం బాబా భిక్షాటనకి అయితే వెళ్ళేదంట. అంటే వాళ్ళ పాపకర్మను బట్టేసి వెళ్ళేదంట. మన నెక్స్ట్ అయితే భక్త మహల్సాపతి గారి ఇంటికి అయితే వెళ్తున్నాము. వాళ్ళది ఇప్పుడు 4th generation నడుస్తుందంట. ఇప్పుడు మాకు లోపలికైతే కెమెరా అంటే అంత యాక్సెస్ చేయలేదు, బయట నుండి తీసుకోమని చెప్పారు. మహల్సాపతి గారి గురించి చెప్పాలంటే బాబాకు మొదటిసారిగా సాయి అని నామకరణం చేసింది అయితే ఈయననే. ఒకసారి చాంద్ పాటిల్తో పెళ్లి బృందంతో మా ఖండోబా మందిరం దగ్గర దిగినప్పుడు అప్పుడు మహల్సాపతి బాబాను చూసి ఆవో సాయి అని పిలిచిర్రంట. అప్పటి నుండి సాయిబాబాగా ఆయన స్థిరపడిపోయారు. ఇంకొక విషయం ఏంటంటే బాబాకి నా గొప్ప భక్తుడు. అది ఏ విధంగా చెప్పుకోవాలంటే ఒకసారి బాబా 3 రోజులు ఆయన ప్రాణాలతో లేనప్పుడు అప్పట్లో బ్రిటిష్ వాళ్ళు కలరా వ్యాధి వ్యాపిస్తుంది అనేసి లేదు మనం పూడ్చాల్సిందే మా అనేది చెప్పారంట. మా సమాధి చేయాల్సిందని చెప్తే లేదు బాబా నాతో చెప్పిండు కంపల్సరీ వస్తారు, కాక ఆ బాబా చెప్తే కంపల్సరీ అవుతుంది అనేసి ఎవరి మాట వినకుండా మొండిగా బాబాని మహల్సాపతి ఒడిలోనే 3 డేస్ పెట్టుకొని వెయిట్ చేసిండంట. ఆయన చెప్పినట్టుగానే 3 రోజుల తర్వాత బాబా సజీవంగా వచ్చేసి అందరిని ఆశ్చర్యపరిచారు. అంటే అంత గొప్ప భక్తుడు, బాబా మీద అంత నమ్మకం ఉన్న వ్యక్తి అన్నమాట ఈయన. చాలా సెన్సిటివ్ పర్సన్. మనకు సచ్చరిత్రలో ఈయన గురించి చాలా విషయాలు తెలుస్తాయి. ఒకసారి సచ్చరిత్ర ఒకసారి చదివే ప్రయత్నం చేయండి. ఒకసారి నాకు పాము కాటు కరిస్తే బాబా ఆయన మాటలతోనే తగ్గించిండంట. ఆ విషయం కూడా మనకు తెలుస్తుంది.
మనం నెక్స్ట్ అయితే మాధవరావు దేశపాండే గారి ఇంటికి అయితే వచ్చినాము. శ్యామ ఈయన షిరిడిలో ఉన్నప్పుడు ఆయన ఒక టీచరు. ఈయన ఫస్ట్ మొదట్లో బాబా నమ్మేవారు కాదంట. మసీదు అండ్ స్కూల్ కూడా రెండు పక్క పక్కనే ఉండేదంట. బాబాని గమనిస్తూ ఉండేవారంట. ఈయన అందరిని మోసం చేస్తూ ఈయన పబ్బం గడుపుకుంటుర్రు అనేసి అనుకునేదంట.
భిక్షాటన చేస్తూ అందరిని మోసం చేస్తున్నారు అనుకునేదంట. ఒకానొక సమయంలో బాబా గొప్పతనం తెలుసుకున్న ఈ మాధవరావు దేశపాండే శ్యామ గారు బాబాకు గొప్ప భక్తుడయ్యిండు. ఆయన నిజంగా ఎంత గొప్ప భక్తుడయ్యాడంటే మ్యాక్సిమం బాబాకు సంబంధించిన అన్ని పనులలో ఈయన ఇన్వాల్వ్మెంట్ ఉండేదన్నమాట. ఎవరైనా షిరిడీకి వచ్చేటప్పుడు కానీ పోయేటప్పుడు కానీ ఈయన గురించి ఈయనతోనే సమాచారం పంపేదన్నమాట. బాబాకు భక్తులకు మధ్యలో కూడా శ్యామ గారు మధ్యలో హెల్ప్ చేస్తూ వాళ్ళకు వీళ్ళకు బాబా కమ్యూనికేట్ చేస్తుండేవారంట. ఇప్పుడు మేము వచ్చిన ఇల్లు మాత్రం శ్యామ గారిది. మేము వచ్చే టైంకి అయితే ఇల్లు అయితే క్లోజ్ ఉంది. వీళ్ళకు ఖండోబా మందిరం దగ్గర పని ఉంది మేము అనేది చెప్పిర్రంట. మేము వెళ్ళే వరకు క్లోజ్ అయ్యింది. యాక్చువల్ అయితే టైమింగ్ ప్రకారం అయితే ఓపెన్ చేస్తారంట, డైలీ ఓపెన్ ఉంటుందంట. కానీ మేము వెళ్ళే టైం మాత్రం క్లోజ్ ఉండే. ఇంకో విషయం ఏంటంటే షిరిడీలో మనం నిజమైన షిరిడి చూడాలంటే మనకు ద్వారకామాయి నుండి కొంచెం ముందుకు వస్తే మనకు ఆ ప్లేస్ మొత్తం బాబా భిక్షాటన చేసిన ప్లేసే ఉంటుంది. ఒకసారి అయితే వచ్చే ప్రయత్నం అయితే చేయండి. మీకు టైమింగ్స్ కూడా చూపిస్తాను నేను. అక్కడ క్లియర్ రాసింది టైమింగ్ ఓపెన్ ఉంటుందని. లోపల మాత్రం బాబాకు సంబంధించిన కొన్ని ఫొటోస్ కానీ, శ్యామ గారి ఫొటోస్ కానీ, వాళ్ళ అప్పట్లో వాడిన వస్తువులు కానీ మనకు చూపిస్తారంట. అక్కడ ఓం సాయిరామ్ అనేది ఉంది కదా, నిజంగా ఆ ఫీల్ మాత్రం హైగా ఉంది నాకు. శ్యామ గారి ఇంటికి వచ్చినందుకు, లక్ష్మీబాయి షిండే గారి ఇంటికి వచ్చినందుకు. మరి మీకు కనిపిస్తుంది కదా టైమింగ్, టైమింగ్ 9 to 1, మళ్ళీ 4 to 9. ఆ టైంకు రండి. ఆ టైంకి వచ్చేసి అయితే చూడండి. ఈ పక్కనే ఉంటుంది, ఎవరిని అడిగినా చెప్తారు.
నెక్స్ట్ ద్వారకామాయి చావడి సైకిల్ స్వామి ఆశ్రమం అయితే చూపిస్తాను. నా ఛానల్ అయితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి.